ఆఫ్రికాదేశం కాంగోలోని అందమైన అభయారణ్యం అది. అక్కడి జీవ వైవిధ్యాన్ని, అరుదైన జీవజాతుల్ని చూసి యునెస్కో ఆ వన్యప్రాణి సంరక్షణ ప్రాంతానికి రక్షిత ప్రదేశంగా, వారసత్వ సంపదగా గుర్తింపునిచ్చింది. ఒకాపి అనే అరుదైన జిరాఫీలు, ఏనుగులు, యాంటలోప్లతో కాంగో బేసిన్ వర్షారణ్యాల్లో కొలువైన ఆ వైల్డ్ లైఫ్ పార్క్ పై చైనీయుల కన్నుపడింది. అక్కడ బంగారం, వజ్రాలు సహా ఇతర ఖనిజాలను కిమియా అనే చైనీస్ మైనింగ్ కంపెనీ మైనింగ్ చేస్తోంది.
ఆఫ్రికాదేశం కాంగోలో సమృద్ధిగా ఉన్న సహజ ఖనిజ వనరులను చైనా దోచేస్తోంది. కిమియా మైనింగ్ అనే చైనాకు చెందిన కంపెనీ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఒకాపి వన్యప్రాణి సంరక్షణ ప్రాంతంలో బంగారం, వజ్రాలు సహా ఇతర ఖనిజాలను 8 ఏళ్లుగా మైనింగ్ చేస్తోంది. అరుదైన జీవ వైవిధ్యం, అంతరించిపోతున్న జాబితాలో ఉన్న జీవజాతులు గల ఆ ప్రాంతంలో చైనీయులు మైనింగ్ చేయడంపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకాపి వైల్డ్ లైఫ్ రిజర్వ్ను 1996లో ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించింది. భూగోళంపై ఒకాపి అనే అరుదైన జిరాఫీలు 30,000 ఉండగా అందులో 15% ఒకాపి వైల్డ్ లైఫ్ రిజర్వ్లోనే ఉన్నాయి. ఏనుగులు, అంటెలోప్లు, పలు కోతిజాతులు ఇక్కడ కనిపిస్తాయి. కాంగో బేసిన్ వర్షారణ్యాల్లో 13,000 చదరపు కిలోమీటర్ల పరిధిలో పుష్కలమైన ఖనిజ వనరులతో ఈ ప్రాంతం విస్తరించింది. గతంలో స్థానికులు ఇక్కడ చేతి పనిముట్లతో చిన్నపాటి మైనింగ్ చేసేవారు. కానీ చైనీయులు అడుగుపెట్టాక స్థానికులను ఇక్కడికి అనుమతించడం లేదు. ఒకవేళ అనుమతించినా అధిక పన్ను వసూలు చేస్తున్నారు. స్థానికుల దగ్గర ఆహారం సహా మరేమీ కొనకపోవడంతో వ్యాపారాలు లేక వారి జీవితాలు దుర్భరంగా మారాయి. కిమియా మైనింగ్ కంపెనీపై స్థానికంగా వ్యతిరేకత వస్తున్నా ప్రభుత్వం చట్టపరమైన చిక్కులతో ఏ చర్యలు తీసుకోలేకపోతుంది. 2048 వరకు చైనా కంపెనీ ఆ ప్రదేశాన్ని మైనింగ్ కోసం లీజుకు తీసుకుంది. ఇది ఇలాగే కొనసాగితే జీవ వైవిధ్యం, అరుదైన జీవజాతులు ఇక్కడి నుంచి కనుమరుగవుతాయని, వాటిని రేపటి తరాలు చూడలేవని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగో రక్షిత ప్రాంతాలను పర్యవేక్షించే ఐసీసీఎన్తో కలిసి వారు పనిచేస్తున్నారు. ఈ ఆగస్టులో కాంగో ప్రభుత్వం కూడా కిమియా సహా ఇతర అన్ని మైనింగ్ సంస్థలను మూసివేసే దిశగా చొరవ చూపుతామని ప్రకటించింది. అయితే అది ఎప్పుడు సాధ్యమవుతుందో మాత్రం తెలపలేదు.